ఏంటి ప- పైసలు ఎందుకు తీస్తాను?
ఎందుకు
ఎందుకు తీస్తాను అంటానా?
కూలోళ్ళకి ఇవ్వాలి.
ఏం చేసినావని?
నిన్న కాయ తెంపిండ్లు, గోడు చిక్కుడుకాయ.
ఏం కాయదం పిల్లు? నువ్వే పెట్టినావా? నువ్వే పండిస్తానవా? మరి ఏమన్నా లాభం ఉన్నదా దాంట్లో?
లాభం రాని రాకపోని చేసిన పని
ఇయ్యాలి వీళ్ళ వీళ్ళకి ఇయ్యాలి.
ఇయ్యాలి. నాకు లాభం వచ్చినా ఊ తింటా, లాభం రాకపోతే ఊకుంటా, అంతే.
అరే అంతే. ఎందుకు మరి నీకు ఈ వయసులో కూడా అవసరమా?
అరే వరిస అంటే మరి డబ్బులు అదృష్టం.
అదృష్టం కానీ నువ్వు నువ్వు ఏజ్ ఎంత ఉన్నావు, నువ్వు ఎందుకు ఈ వయసులో అవసరమా అని నేను అంటారా.
అయితే ఐదు
ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దాదాపు ఇక్కడ పైసలు కూళ్ళకు వచ్చిన వాళ్ళకు ఇస్తున్నాడు.
రెండు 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 రెండు.
లాభం వచ్చినా రాకున్నా కూడా ఇస్తాడంట. ఒక రైతు బాధలు ఇగో ఇట్లా ఉంటాయి, కూళ్ళు తప్పాయి.
అరే ఇయ్య కూ కూళ్ళు తప్పుతాయి బిడ్డ.
మరి ఎందుకు నీకు ఈ అవసరం అయితే తిని సపడేక పింఛన్ తీసుకొని వండుకోక అని నేను అంటానా.
నాకు ఎవడు ఇయ్యడు పింఛని.
పింఛన్ కూడా ఇస్తలేరా నీకు?
ఒక్కటి ఒకటి రెండు రెండు, ఇగో మూడు మూడు, ఇగో నాలుగు నాలుగు నాలుగు, ఇగో ఐదు, అడిగి వెయ్యి. ఇక అందరికీ నువ్వే పని చెయ్యి.
ఓన్లీ ఒక చిక్కుడుకాయ పెట్టినావా, ఇంకేమన్నా పెట్టినావా?
చిక్కుడుకాయ పెట్టిన
వెళ్తానే మంచిగా మరి?
కావాల్సినంత కాయ,
రేటు రేటు లేదు.
రేటు లేదు.
ఓ అయ్యా, ఎంత అయింది పెట్టుబడి ఇప్పటి వరకు?
ఐదు పదిహేను వేలు అయినాయి.
ఎన్ని గుంటలు ఎన్ని గుంటలు అంత పెట్టినావు?
ఓ ఎకరం అంత పెట్టిన.
ఎకరం పెట్టినావా? అంత చిక్కుడుకాయనా? వేరేది ఏదైనా పెట్టపోతే మరి
ఏదో ఒకటి అయిపోయింది గాచారం.
నీకు లాభం రాని ఎందుకు పోయి అప్పు చేసుడు?
ఇగో వెయ్యి యాభై ఇచ్చిన, మరి అందరి బడ్జెట్ నీదే లెక్క, ఎవరు రా కూలి రాలేదంటే నీ జిమ్మదారే.
బడియట్
లెక్క పెట్టుకో నా ముంగట, మరి తక్కువ వచ్చినాయి అంటావు.
వెయ్యి యాభై అవి ఎంత ఒక్క కూలి ఒక్కరికి?
అమ్మమ్మ రెండు గంటలు చేస్తే నూట యాభై.
ఓన్లీ రెండు గంటలు చేస్తే నూట యాభై.
ఇంకా మూడు గంటలు అనుకోరా, మేము నడిచిపోడు గిడిచిపోడు వచ్చి వచ్చేటప్పుడు ఆటోలో వస్తారు. కానీ
ఆగు ఆగు,
నన్ను తీస్తావా?
నిన్ను తీస్తాను, అప్పటి నుంచి తీస్తాను నిన్నే.
అంతేనా?
ఆ, నువ్వు ఏం చేస్తావు ఏంటిది అని తీస్తాను.
చేను చేనులో చేనులో తీస్తుందట రాధిక.
ఆ రాధికక్క చేనులో తీస్తుంది కానీ నీకెందుకు ఈ కూళ్ళకే ఇయ్యనీకి పైసలు లేవు, ఎందుకు నీకు ఈ వాయిస్?
ఆ మందిని దాదాలే మనం ఎందుకు?
అంతేనా? మరి నిన్నే వాళ్ళు చదువుతారు, మందిని చదివితే అమ్మ దేవుడే చదువుతాడా?
నా దేవుడు
నీకు వెళ్ళకుండా మంచిగా కానీ కూలి చేసిన వాళ్ళకు రూపాయి పోకుండా ఇవ్వాలి.
ఇయ్యాలి.
అది పద్ధతి, రైతు పద్ధతి అది.
పత్తి గిట్ల ఏమైనా పెట్టినావా?
పత్తి పెడతాయిగా.
నెక్స్ట్ వానకాలమా? ఇప్పుడు ఈ దీనికి నీళ్ళు ఉన్నాయా చిక్కుడుకాయకి?
ఎప్పటి నీళ్ళు మనకు అమ్ముదానే.
అంతేనా? సరే సరే మరి.